Hi hello everyone, welcome back to our channel. Friends, మన ఛానల్ని మీరు ఇప్పుడే చూసినట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ZEPTO STORES నుంచి ఈ డీటెయిల్ తీసుకోవడం జరిగింది. హైదరాబాద్లోని ఆల్ ఓవర్ లొకేషన్లో ఈ జాబ్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ప్రజెంట్ ఏ ఏ లొకేషన్స్లో అవైలబుల్గా ఉన్నాయి, అలాగే మీకు క్వాలిఫికేషన్ ఏంటి, మీ సాలరీ ఎంత అనేది ఒకసారి పూర్తి డీటెయిల్స్ చూసుకుందాం. మీ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ కాకుండా పూర్తిగా చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. కంపెనీ వచ్చేసి ZEPTO STORES అండి. జాబ్ స్పాట్ జాయినింగ్ ఉంటుంది. అలాగే మీకు క్వాలిఫికేషన్ అనేది మినిమం క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుందండి. అలాగే ఏజ్ లిమిట్ వచ్చేసి ఎయిటీన్ ప్లస్ ఇయర్స్, అలాగే థర్టీ ఇయర్స్ వరకు తీసుకోవడం జరుగుతుంది. అలాగే మీకు టైమింగ్ విషయానికి వస్తే మార్నింగ్ షిఫ్ట్, ఆఫ్టర్నూన్, నైట్ ఈ మూడు షిఫ్ట్లు ఉంటాయండి. ఒకటి మీకు మార్నింగ్ షిఫ్ట్ అనేది సిక్స్ ఏఎం నుంచి త్రీ పిఎం వరకు ఉంటుంది. అలాగే మీకు ఆఫ్టర్నూన్ షిఫ్ట్ టూ పిఎం నుంచి నైట్ లెవెన్ పిఎం వరకు ఉంటుంది. అలాగే నైట్ టెన్ పిఎం నుంచి మీకు మార్నింగ్ సెవెన్ ఏఎం వరకు ఈ నైట్ షిఫ్ట్ అనేది ఉంటుందండి. రొటేషన్ షిఫ్ట్ ఉంటుంది కాబట్టి పికింగ్ అండ్ ప్యాకింగ్ ఉంటుంది వర్క్ అనేది. ఈ పిక్ చేసి ప్యాక్ చేయాలి. ఎవరైతే కస్టమర్ అనేది మీరు ఆర్డర్ చేస్తారో ఆ కస్టమర్ అనేది ఆర్డర్ చేసిన బట్టి ఆర్డర్ని బట్టి మీకు పికింగ్ ప్యాకింగ్ అనేది అక్కడ ఉంటుందండి. పిక్కర్ అండ్ ప్యాకర్ అనేది మీకు ఐడియా ఉంటే చేసుకోవచ్చు, లేదు అంటే అక్కడ చెప్తారు, కంపెనీలో మీకు స్టోర్లో చెప్తారు. అక్కడ ఎక్కడైతే మీరు వర్క్ చేస్తారో అక్కడ ఎక్స్పీరియన్స్ లేకపోతే మీకు మినిమం ముందుగానే ఒక వన్ డే మీకు ట్రైనింగ్ ఇస్తారు. అలాగే సాలరీ విషయానికి వస్తే మీకు అప్ టు సిక్స్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ త్రీ థౌజండ్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు. మీకు కంపల్సరీ సిక్స్టీన్ థౌజండ్ అనేది టేక్ హోమ్ వస్తుంది. అలాగే ఇన్సెంటివ్స్ అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ఓటీస్ కూడా అవైలబుల్ ఉంటాయి. టోటల్గా చూసుకుంటే మీకు ట్వంటీ త్రీ థౌజండ్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు. ఫర్ ట్వంటీ సిక్స్ డేస్ మాత్రం కంపల్సరీ వర్క్ చేయాలి. ట్వంటీ సిక్స్ డేస్ వర్క్ ఉంటే ట్వంటీ త్రీ థౌజండ్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే మీకు విత్ ఇన్సెంటివ్స్, ఓటీసు, అలాగే మీకు providing E S I, P F, pay slips, offer letter ఇవన్నీ కూడా కంపెనీ వారు వెంటనే ప్రొవైడ్ చేస్తారు. అలాగే మీరు working days twenty six days ఉంటుంది కాబట్టి ఫోర్ వీక్ ఆఫ్స్ ఉంటాయి. వీక్లీ వన్స్ వీక్ ఆఫ్ ఉంటుందండి. మీకు వీక్లీ వన్స్ ఏ రోజైనా తీసుకోవచ్చు, ఏ వారమైనా తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ముఖ్యంగా నైన్ అవర్స్ మాత్రం కంపల్సరీ ఇందులో వర్క్ ఉంటుంది. నైన్ అవర్స్ మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఓకేనా. అలాగే మీకు లొకేషన్ విషయానికి వస్తే ఆల్ ఓవర్ హైదరాబాద్లో చాలా లొకేషన్లు ఉన్నాయి మీకు. అలాగే విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు లొకేషన్లో కూడా ఏపీ విషయానికి వస్తే ఉన్నాయి. అలాగే తిరుపతి లొకేషన్లో కూడా ఈ ZEPTO STORES అనేది ఓపెన్ అయ్యాయి. మీకు కొత్త కొత్తగా ఎక్కడైతే ఏపీలో ZEPTO STORES అనేది కంపల్సరీ మీకు ముందు ముందు కూడా చాలా చాలా మట్టికి ఓపెన్ అవుతున్నాయి. హైదరాబాద్తో కాకుండా ఏపీలో విజయవాడ, తిరుపతి, విశాఖపట్నం, విజయవాడ, అలాగే తిరుపతి, గుంటూరు ఈ లొకేషన్లో కాకుండా రాజమండ్రి, అలాగే ఈ తదితర లొకేషన్లో గుంటూరులో కూడా ఇప్పుడు కొత్త స్టోర్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఏమైనా వేకెన్సీ అనేది మీకు ఫర్దర్ కొత్తవి కొత్త స్టోర్లో కూడా వేకెన్సీ అవైలబుల్గా ఉంటే మన ఛానల్లో పొందుపరచడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఈ లొకేషన్స్లో మీకు వేకెన్సీ అనేది అందుబాటులో ఉన్నాయి కాబట్టి వెంటనే అప్లై చేసుకోండి, నో ప్రాబ్లం. అలాగే మోర్ డీటెయిల్స్ మీకు కింద డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ ఐడి ఇస్తాను. అలాగే ఇందులో కూడా నెంబర్ ఉంది, చూసి కనుక్కొని ఒకసారి కాల్ చేసి కనుక్కోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా అతనికి కాల్ చేయండి, లేదంటే మన డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ వాళ్ళకు కాల్ చేయండి. హైదరాబాద్ లొకేషన్స్లో ఏ ఏ లొకేషన్స్లో మీకు అవైలబుల్గా ఉన్నాయి, ఎన్నెన్ని లొకేషన్లో మీకు వేకెన్సీ అవైలబుల్ చూసుకుంటే హైదరాబాద్లోని మీకు కొండాపూర్ లొకేషన్లో థర్టీ వేకెన్సీ ఉన్నాయి. అలాగే హెచ్ఎంటీ హిల్స్లో థర్టీ వేకెన్సీ ఉన్నాయి. అలాగే మీకు హైదరాబాద్ లెన్కో హిల్స్లో ఇక్కడ టోలీ చౌక్ ఉంది. అలాగే ఫిల్మీ నగర్ లొకేషన్లో ఉన్నాయి. ఇక్కడ twenty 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 five vacancy ఉన్నాయి. అలాగే సన్ సిటీ లొకేషన్లో మీకు ట్వంటీ వేకెన్సీ ఉన్నాయి. అల్కాపూరి లొకేషన్లో ట్వంటీ వేకెన్సీ ఉన్నాయి. అలాగే మీకు ఇక్కడ ఫైనాన్షియల్ డిస్టిక్ ట్వంటీ వేకెన్సీ ఉన్నాయి. చందానగర్ లొకేషన్లో కూడా మీకు ట్వంటీ వేకెన్సీ అనేది కంప్లీట్గా ఇందులో చూసుకుంటే ఉన్నాయండి. అలాగే ఉప్పర్పల్లి లొకేషన్లో ఫిఫ్టీన్ వేకెన్సీ ఉన్నాయి. అలాగే హాఫీస్పేట్ లొకేషన్లో మీకు చూసుకుంటే ఫిఫ్టీన్ వేకెన్సీ ఉన్నాయి. బంజారాహిల్స్, అలాగే మౌలాలి, బోరబండ, బచ్చిపల్లి, బోయిన్పల్లి, అలాగే ఇక్కడ కూకట్పల్లి లొకేషన్లో చూసుకుంటే మీకు టెన్ వేకెన్సీ, ఇలా టెన్ టెన్ వేకెన్సీ ఉన్నాయి. చాలా వేకెన్సీ ఉన్నాయి ఫ్రెండ్స్. కంపల్సరీ మీరు అప్లై చేసుకుంటే మీకు సరౌండింగ్ లొకేషన్లో కూడా మంచి ఆపర్చునిటీ ఉంటుంది. అలాగే మారేడుపల్లి సికింద్రాబాద్ లొకేషన్లో టెన్ వేకెన్సీ ఉన్నాయి. అలాగే కూకట్పల్లి లొకేషన్లో టెన్ వేకెన్సీ ఉన్నాయి. అలాగే ఇక్కడ కొంపల్లి, ఎవరైనా కొంపల్లి లొకేషన్లో టెన్ వేకెన్సీ ఉన్నాయి. అలాగే చూసుకుంటే మీకు మైడి మై మణికొండ లొకేషన్లో ఉన్నాయి. అలాగే ఇక్కడ సోమాజిగూడ లొకేషన్లో టెన్ వేకెన్సీ ఉన్నాయి. నల్లగొండ లొకేషన్లో కూడా మీకు ప్రజెంట్ టెన్ వేకెన్సీ ఉన్నాయి. ఇక్కడ సుచిత్ర, సికింద్రాబాద్ సుచిత్ర దగ్గరలో ఉన్న మీకు టెన్ వేకెన్సీ ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే మీకు బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ లొకేషన్లో కూడా టెన్ వేకెన్సీ ఉన్నాయి. ఇక్కడ సికింద్రాబాద్ దగ్గరలోని పద్మారావు నగర్ లొకేషన్లో కూడా మీకు టెన్ వేకెన్సీ ఉన్నాయి. ఇక్కడ నల్లగండ్ల అండ్ ఇక్కడ ఎయిట్ వేకెన్సీ ఉన్నాయి. సైనిక్పేట్ సై సైక్పేట్ లొకేషన్లో కూడా మీకు ప్రజెంట్ వేకెన్సీ ఉన్నాయి చూసుకుంటే. దమ్మాయిగూడ లొకేషన్లో కూడా ప్రజెంట్ ఎయిట్ వేకెన్సీ ఉన్నాయి. ఇక్కడ రామచంద్రాపురం ఆర్సీపురం లొకేషన్లో కూడా ఎయిట్ వేకెన్సీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ కావూరి హిల్స్ ఎయిట్ వేకెన్సీ ఉన్నాయి. కొత్తపేట, దిల్సుఖ్ నగర్ కొత్తపేటలో కూడా ప్రజెంటు ఇక్కడ ఫైవ్ వేకెన్సీ ఉన్నాయి. మాదాపూర్ లొకేషన్లో మీకు ఫైవ్ వేకెన్సీ ఉన్నాయి. అలాగే అత్తాపూర్ లొకేషన్లో కూడా ప్రజెంటు ఫైవ్ వేకెన్సీ ఉన్నాయి.
అలాగే మీకు చూసుకుంటే ఇంకా హిమాయత్ నగర్ హిమాయత్ నగర్ లొకేషన్లో కూడా ఫైవ్ వేకెన్సీ ఉన్నాయి. మల్కాజ్గిరి లొకేషన్లో కూడా మీకు ప్రజెంట్ ఫైవ్ వేకెన్సీ ఉన్నాయి. సైనిక్పురి లొకేషన్లో కూడా మీకు ప్రజెంట్ ఫైవ్ వేకెన్సీ ఉన్నాయి. అలాగే నాగోల్ నాగోల్ మెట్టుగూడ లొకేషన్లో కూడా ప్రజెంట్ ఫోర్ వేకెన్సీ ఉన్నాయి. అలాగే వీటితో పాటు మీకు ఎల్బీ నగర్ లొకేషన్లో కూడా ఉన్నాయి. ప్రజెంట్ ఉప్పల్ లొకేషన్లో కూడా వేకెన్సీ అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఫ్రెండ్స్, మీకు ZEPTO స్టోర్ అనేది కొత్తగా అయితే వనస్థలిపురం లొకేషన్లో ఓపెనింగ్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఓపెనింగ్స్ అనేది ఓపెన్ అయ్యాయి. ఇక్కడ ZEPTO వనస్థలిపురం అనేది లొకేషన్లో మీకు కొత్తగా స్టోర్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ప్రజెంట్ అయితే థర్టీ వేకెన్సీ అనేది ఓపెనింగ్స్ ఉన్నాయి. అమ్మాయిలకి అబ్బాయిలకి కూడా ఇక్కడ ఎక్కడైతే ఎవరైతే హయత్ నగర్లో ఉంటారో, అక్కడ ఎల్బీ నగర్లో సరౌండింగ్లో ఉంటారో అక్కడ మీకు మంచి అవకాశం అండి. డెఫినెట్గా మీకు ఇందులో సాలరీ విషయానికి వస్తే మినిమం సిక్స్టీన్ థౌసండ్ నుంచి అలాగే ట్వంటీ త్రీ థౌసండ్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు కాబట్టి బెటర్ ఆప్షన్ అండి. మీకు ఈ లొకేషన్లో ఎక్కడైనా సరే సరౌండింగ్ లొకేషన్లో మీకు ఎక్కడ దగ్గర అవుతున్నా పర్లేదు, అక్కడ పోయి మీరు వెంటనే జాయినింగ్ అనేది ఇస్తాం కాబట్టి వెంటనే మీరు కింద డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ వాళ్ళకి కాంటాక్ట్ ఇస్తాను. ఒకసారి వాళ్ళు కాల్ చేసి కనుక్కొని మీకు ఓకే అనుకుంటే అక్కడ వాళ్ళకి రెజ్యూమ్ ఫార్వర్డ్ చేయండి. అలాగే మీ ఆధార్ కార్డు అలాగే రిజిస్ట్రేషన్ ఉంటుంది, రిజిస్ట్రేషన్ చేసుకోండి. అయినా వెంటనే మీకు వెంటనే లొకేషన్ వస్తుంది. లొకేషన్ వచ్చిన వెంటనే అక్కడ జాయినింగ్ అనేది ఉంటుంది కాబట్టి డెఫినెట్గా మీకు మంచి అవకాశం అనేది ఉంటుంది కాబట్టి సద్వినియోగం చేసుకోండి. మీకు ఏ లొకేషన్లో ప్రజెంట్ వేకెన్సీ ఉన్నాయి అనేది చూసుకొని మీకు దగ్గరలో సరౌండింగ్ లొకేషన్లో వెళ్ళండి, నో ప్రాబ్లం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much.